చేసింది ఒక్క సినిమానే కానీ ఫాలోయింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని ఆ సినిమాలో స్పెషల్ అట్రాక్షన్ అయింది హీరోయిన్ ritika nayak. మొదటి సినిమాతోనే తన అందం, అభినయం, క్యూట్నెస్తో తనకంటూ ఓ స్పెషల్ గుర్తింపు తెచ్చుకుంది ఈ అమ్మడు. ఇంతకీ ఏంటా మొదటి సినిమా అనుకుంటున్నారా? అదేనండి విశ్వక్ సేన్ హీరోగా నటించిన అశోకవనంలో అర్జున కళ్యాణం. తొలిసారి ఈ అమ్మడు తెలుగు సినీ పరిశ్రమలోకి విశ్వక్ సినిమాతో ఎంట్రీ ఇచ్చి తమిళ్ కూడా అవకాశాలు అందుకుంది. రితిక టాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలలో కూడా అవకాశాలు అందుకుంటుంది అనే టాక్ ఇండస్ట్రీలో బాగా వినిపిస్తుంది. ritika nayak ఢిల్లీకి చెందిన మోడల్. గ్రాడ్యుయేషన్ అనంతరం మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టిన ఈ వయ్యారి భామ అటు సోషల్ మీడియాలో రితిక ఫుల్ యాక్టివ్. నిత్యం న్యూ ఫొటోస్ షేర్ చేస్తూ ఎప్పుడూ ఫాలోవర్లను ఆకట్టుకుంటుంది. చేసింది ఒక్క సినిమానే అయినప్పటికీ తన గ్లామర్ షో, కొత్త ఫోజులతో యూత్కి అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది ఈ అమ్మడు. చేసింది ఒక్క సినిమానే అయినప్పటికీ తన గ్లామర్ షో, కొత్త ఫోజులతో యూత్కి అట్రాక్ట్ చేసుకుంటుంది ఈ అమ్మడు.